రాకపోతే రా లోనకి రా ఇంకా అందే ఆఫీసు. ప్రభుత్వం వెంటనే గత సంవత్సరం రేట్లకి కొనాలి. ప్రభుత్వం గత సంవత్సరం రేట్లకే బర్లీ పొగాకుని, గత సంవత్సరం రేట్లకే పొగాకుని, పొగాకు వెంటనే కొనాలి. రైతుల బాధలు అర్థం చేసుకుని వెంటనే ప్రభుత్వం బాధ్యత తీసుకుని ప్రభుత్వమే కొనాలి, ప్రభుత్వమే కొనాలి. గత సంవత్సరం రేటుకే కొనాలి. నల్ల బర్లీ వెంటనే కొనాలి, తెల్ల బర్లీ వెంటనే కొనాలి. రైతుల అప్పుల బాధల నుంచి బయటపడాలంటే వెంటనే ప్రభుత్వం పొగాకు కొనాలి. మిత్రులారా, వెంటనే కొనుగోలు చేయాలి రాష్ట్ర ప్రభుత్వమే పొగాకుని. నల్లబెర్లి పొగాకుని గత సంవత్సరం రేట్లకే రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం నల్లబెర్లిని గత సంవత్సరం రేట్లకే.
మాట ఇచ్చిన ప్రభుత్వ కంపెనీలు కొనుగోలు చేయాలి. మాట ఇచ్చిన కంపెనీలు ప్రభుత్వం కొనుగోలు చేయాలి. వర్ధిల్లుకోవాలి పొగాకు రైతులను.
వెనకరండి, వెనకరండి అబ్బా, వెనకరండి.
ఉన్నాయి, ఒక్క నిమిషం ఉండండి.
దొరకలా.
అదైంది.
అదే దొరకలేదు చెవయ్య గారు, దొరకలేదు.
దొరికింది.
ఇంకా టెనెన్సీ ఫిక్స్ కాలేదని చెప్పి ఎవ్వరు రావట్లే ముందుకు.
అదే సార్, కాదు సార్, అది జీవో ఇంత ముందున్న జీవో ప్రకారం కార్డు రావట్లేదు. ఆ జీవో రద్దు చేసి భూ యజమాని సంబంధం లేకుండా చేస్తా ప్రభుత్వం ప్రకటన చేసింది. కొత్త జీవో రావాలంట.
చేస్తే 20,000 కౌలు 10,000 పడిపోద్ది.
అది ప్రాసెస్లో ఉండుంటది.
Incoming voice call from Sivaramapasadu Gigupali on SIM SIM 1.
ఉన్నారు మాకు. మేము వెళ్తే ఏమంటున్నారంటే ఇంకా మాకు కౌలు ఫిక్స్ కాలేదు.
Incoming voice call from Sivaramapasadu Gigupali on SIM SIM 1.
అనేది ఒక పాయింట్ తీసేయమని మా కోరిక.
తెల్ల వేసాం సార్. ఇప్పుడు ఏ గూడెల్లో ఖాళీ లేవు, ఏమి లేవు. ఇది 20 రోజులు కొంటాము, ఇది 15 రోజులు కొంటామని వాళ్ళు మాయ మాటలు చెప్తున్నారు. ఒక 48 గిట్టాలు కూలాళ్ళ కన్నా వేస్తే ఎవడో రామారావు అంటే వాడేమో నా డబ్బులు కూడా ఇవ్వట్లేదు, నక్క రామారావు అంట.
ఆదుకోవాలని చెప్పేసి ఆ పొగాకు మొత్తం కూడా కొనుగోలు చేయాలని చెప్పేసి ఇక్కడికి హాజరైన కృష్ణయ్య గారు, రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా మిగిలిన రైతు సంఘాలతో కలిసి ఒకసారి వ్యవసాయ శాఖ మంత్రితోటి చర్చలు జరపడం జరిగింది లాంఫారంలో. ఆ రోజు జరిగిన చర్చల్లో భాగంగా వ్యవసాయ మంత్రి, ఇతర అధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీ వ్యవసాయ శాఖ సంబంధించి, అదేవిధంగా ఇక్కడ సంబంధించిన మిగిలిన వ్యవసాయ అధికారులు అందరూ కూడా హాజరయ్యి ఎవరైతే పొగాకు సంబంధించి కొనుగోలు చేసిన బాధ్యులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోజున 8, 9 అయితే ఆ రోజున సీరియస్గా వ్యవసాయ మంత్రి కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ రాజశేఖర గారు సీరియస్ చెప్పారు, ఇది గట్టిగా కొనగాల్సిందే చెప్పేసి చెప్పారు. మేమందరం కూడా రైతు సంఘాలు కూడా పర్లేదు కొంట, మేము వెంటనే మరుసటి రోజు సమావేశం జరిపి తొందరలో కొంటున్నారు రైతులందరూ.
ఇది కింద దాకా దిగిపోతుంది, అది బయటికి తీసి ఆరేస్తేనే ముక్కలు ముక్కలు అయిపోతుంది. కాబట్టి ఆ రకంగా చాలా ఇబ్బందిగా ఉందంటే చెప్పాడు. 5వ తారీఖు మీరు ఏదో పెడుతున్నారు కదా చెప్పాం. గుంటూరులో మీరు ప్రభుత్వం చెప్పినా వినకుండా జీపీ వాడు కొంటారా? అది ఎందుకు కొనరా? మీరు కూడా తెలుగుదేశంగా మీరు కూడా మాతో రండి, అందరం కలిసి చేద్దాం, జీపీ సంగతి తేలుద్దాం అంటే మీరు కలిసి తర్వాత సాయంత్రం పూట నా దగ్గరికి రండి, మనం మాట్లాడదాం అంటున్నారు. అందుకని గౌరవంతో తెలుగుదేశం బాధ్యతగా దీన్ని కొంటానంటుంది కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే కొనాలా. అట్లా కాకుండా మొన్న పొగాకు బోర్డు దగ్గర 100 మంది వెళ్ళాం, రాష్ట్రాల ముఖ్య నాయకులందరూ కూడా 2 గంటలు మాట్లాడాం. ఆయన రైతు పెట్టానని చెప్పాడు ఉపన్యాసంలో. ఏమంటాడు? జూన్లో కొంటారండి, జూలైలో కొంటారు, కొంత ఆగస్టులో కొంటారు. మీరు ఆగస్టు దాకా పోతే పొగాకు అది శ్మశానంలో వేసుకోవాలి, లేకపోతే చేలో వేసుకోవాలి, పనికిరాదు అది. ఈ లోపల ఎన్ని వర్షాలు వస్తాయో ఏం జరిగిద్దో. అందుకని నువ్వు అర్థం, నువ్వు రైతు పెట్టి అంటావు.